ఇప్పుడు ఇందిరాగాంధీ ఎవరైతే తర్వాత నెహ్రూ తర్వాత ప్రైమ్ మినిస్టర్గా వచ్చారో, అంటే మధ్యలో ఆయన ఉన్నారనుకోండి, ఆయన తర్వాత ఈవిడొచ్చారు కదా, లాల్ బహదూర్ శాస్త్రి గారి తర్వాత ఈవిడొచ్చారు.
ఉమ్, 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 అవును.
ఆవిడ వచ్చినప్పుడు కూడా ఆవిడ ఆలోచిస్తూ వచ్చారు.
ఉమ్,
అప్పటికి ఆంధ్రాని మన మద్రాసు రీజెన్సీ నుంచి తీసివేసి తెలంగాణలో కలిపారు.
ఉమ్, ఉమ్, ఓకే.
తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ ఒక స్టేట్ ఫామ్ చేశారు, ఆంధ్ర స్టేట్ అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకేనా? అప్పటికి కూడా ఈ రూల్ ఉంది.
ఎస్.
అది ఇందిరాగాంధీ గారికి కొంచెం తలనొప్పుల్ని తెచ్చిపెట్టింది.
ఓకే.
అంటే మనం మద్రాసు నుంచి విడిపోయాము, తెలంగాణలో కలిసాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు? ఆంధ్ర వాళ్ళు. కలిసినప్పుడు కూడా వీళ్ళకి ఈ ముల్కీ రూల్ ఉండటం వల్ల వీళ్ళకి ఇక్కడ విద్యా సంస్థల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, లేదా ఉద్యోగాల విషయంలో కానీ వీళ్ళకి ఎలాంటి స్థానము లేకుండా పోయింది.
ఉమ్, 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 ఉమ్.